ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో దృష్టులను గురించి తెలుసుకుందాం. ఈ భాగం జ్యోతిష్యంలో అతి ముఖ్యమైనది. ముందుగా దృష్టి అనగానేమి? దృష్టి అనగా ఒక గ్రహం యొక్క కిరణాలు ఇతర గ్రహంపై లేదా ఇతర భావంపై పడినప్పుడు దానిని దృష్టిగా పరిగణిస్తాం. ఇక సాంప్రదాయ దృష్టులకు కేపీలో వాడే దృష్టులకు గల వ్యత్యాసాన్ని గురించి తెలుసుకుందాం. సాంప్రదాయంలో ఒక గ్రహము యొక్క వీక్షణను, భావాన్ని మొత్తం వీక్షిస్తుందని భావిస్తాం. కేపీలో అలా లేదు. దానికి ప్రత్యేక కోణీయ వ్యత్యాసం ద్వారా కొన్ని డిగ్రీల పరిధిని మాత్రమే తీసుకుంటాం. సాంప్రదాయంలో అంతరగ్రహాలకు బాహ్య గ్రహాలకు దృష్టిలు వేరువేరుగా ఉంటాయి. అంతరగ్రహాలకు ఏడవ దృష్టి మాత్రమే ఉంటుంది. అదే బాహ్య గ్రహాలైన కుజుడు, గురువు, శని వీరికి ప్రత్యేక దృష్టిలు కలవు. కుజునకు నాలుగు ఎనిమిదితో పాటు ఏడవ దృష్టి, గురువునకు ఐదు తొమ్మిది దృష్టితో పాటు ఏడు, అలాగే శనికి మూడు పదితో పాటు ఏడు. ఇలా బాహ్య గ్రహాలైన వీరికి మాత్రమే ప్రత్యేక దృష్టిలు కలవు. కానీ కేపీలో ఒక ఆర్బును మాత్రమే పరిగణిస్తాం. సాంప్రదాయంలో ఒక గ్రహము ఒక భావాన్ని చూచినప్పుడు లేదా చూస్తున్నప్పుడు ఆ భావము మొత్తాన్ని పరిగణనలోకి తీసుకుంటూ అందులో ఉన్న గ్రహాలను మొత్తము వీక్షిస్తున్నట్లే పరిగణిస్తాం. కేపీలో అలా లేదు. వాటి ఆర్బ్ అంటే ఆ డిగ్రీల యొక్క పరిధిలోకి వస్తే మాత్రమే పరిగణిస్తాం. ఇక యుతి, ముఖ్యంగా యుతి. యుతి అనగా ఒకే భావంలో రెండు లేదా అంతకన్నా ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు యుతిగా పరిగణిస్తాం. కానీ అస్తంగత్వం అనగా ఒకే రాశిలో ఒకే డిగ్రీలో రెండు గ్రహాలు ఉన్నప్పుడు అస్తంగత్వం అంటాం. దీని పరిధి మూడు డిగ్రీల ఇరవై నిమిషాలే. కొందరు ఐదు డిగ్రీల వరకు కూడా పరిగణిస్తారు. రవికి ఎనిమిది డిగ్రీలు, చంద్రునకు ఆరు డిగ్రీల వరకు అస్తంగత్వాన్ని పరిగణనలోకి తీసుకుంటాం. మిగతా మొత్తం ఇంకా దూరంగా ఈ డిగ్రీలకు ఇంకా వెలుపల ఉన్నవన్నీ యుతిగానే పరిగణిస్తాం. ఇక కేపీలో చాలా రకాల దృష్టులను పరిగణనలోకి తీసుకుంటాం. అనగా సమసప్తకం నూట ఎనభై డిగ్రీలు, అలాగే నూట ఇరవై డిగ్రీలు, అరవై డిగ్రీలు, తొంభై డిగ్రీలు, ఇలా చాలా రకాలైన దృష్టిలను పరిగణిస్తాం. వాటికి ప్రత్యేక పేర్లు కూడా ఉన్నాయి, ముందు ముందు తెలుసుకుందాం. అలాగే ఒకే గ్రహాన్ని పలు గ్రహాలు చూస్తున్నప్పుడు ఏ గ్రహం యొక్క దృష్టిని పరిగణించాలనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. డిబిఏలో కూడా దృష్టులను పరిగణనలోకి తీసుకోవాలా వద్దా అనే విషయాన్ని కూడా చర్చిద్దాం. ఇప్పుడు ముందుగా ఆర్బు, వాటి పరిధి, అలాగే శుభ దృష్టులు, చెడు దృష్టుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కేపీ జ్యోతిష్యంలో పాశ్చాత్య దృష్టులనే ఉపయోగిస్తారు. మరియు సాంప్రదాయంలోని బాహ్య గ్రహాలైన కుజుడు, గురువు మరియు శని యొక్క ప్రత్యేక దృష్టులను అనగా కుజుడు నాలుగు ఎనిమిది, గురువు ఐదు తొమ్మిది, శని మూడు పది దృష్టులను మాత్రమే పరిగణిస్తారు. అలాగే సాంప్రదాయంలో లాగా దృష్టిని భావం మొత్తాన్ని పరిగణించరు. ఇందులో ప్రత్యేకంగా కొన్ని డిగ్రీల పరిధిని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు. బాహ్య గ్రహాలు భూగ్రహంనకు వెలుపల ఉన్నవి బాహ్య గ్రహాలు. ఇవి కుజుడు, గురువు, శని. ఇవి అంతర గ్రహాల కన్నా బలమైనవి. అంతరగ్రహాలు భూగ్రహమునకు లోపల ఉన్నవి రవి, బుధుడు, శుక్రుడు, చంద్రుడు. వీరు అంతరగ్రహాలు. రాహుకేతువులు ఛాయాగ్రహములు కనుక కేపీలో రాహుకేతువులకు ఎట్టి దృష్టి లేదు. రవికి ఎనిమిది డిగ్రీలు, చంద్రునకు ఆరు డిగ్రీలు, మిగిలిన గ్రహాలకు మూడు డిగ్రీల ఇరవై నిమిషాల ఆర్బ్ లేదా పరిధిని పరిగణిస్తారు. ఇప్పుడు కేపీలో ఒక్కొక్కటి తెలుసుకుందాం. అపోజిషన్ నూట ఎనభై డిగ్రీలు, దీనినే సమసప్తకం కూడా అని అంటారు. ఇది చెడు దృష్టి. రెండవది ట్రైన్ నూట ఇరవై డిగ్రీలు, చాలా మంచిది. మూడవది స్క్వేర్ తొంభై డిగ్రీలు, చెడు దృష్టి. నాలుగు సెక్స్టైల్ అరవై డిగ్రీలు చాలా మంచిది. ఐదు బిక్వింటైల్ నూట నలభై నాలుగు డిగ్రీలు చాలా మంచిది. ఆరు క్వింకంక్స్ నూట యాభై డిగ్రీలు చెడు దృష్టి. సెస్క్విడ్రేట్ నూట ముప్పై ఐదు డిగ్రీలు చెడు. అలాగే ట్రెడిసైల్ నూట ఎనిమిది డిగ్రీలు మంచి దృష్టి. సెమీ స్క్వేర్ నలభై ఐదు డిగ్రీలు చెడు దృష్టి. పదవది డిసైల్ ముప్పై ఎనిమిది డిగ్రీలు మంచి దృష్టి. పదకొండు సెమీ సెక్స్టైల్ ముప్పై మంచిది. పన్నెండు విజింటైల్ పద్దెనిమిది ఇది కూడా మంచి దృష్టి. మొత్తం నవగ్రహాలలో సూర్యుడు మాత్రమే స్వయం ప్రకాశకుడు. మిగతా గ్రహాల కన్నా అత్యంత ప్రకాశవంతమైన కిరణాలు. ఈ గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగులో ఉన్నది జొడాయిక్ బెల్ట్. దీనినే కుండలి అనగా జాతక చక్రం యొక్క వృత్తాకారం. అందరి కిరణాలు అనగా నవగ్రహాల యొక్క కిరణాలు ఈ బెల్ట్ మీద ప్రసరించడాన్నే మనం కుండలిని నిర్మించి దీని ప్రకారమే విశ్లేషణ జరుపుతాం. ఇప్పుడు ఉదాహరణకు కుజగ్రహాన్ని తీసుకోవడమైనది. ఇప్పుడు రవి యొక్క కిరణాలు ఈ జొడాయిక్ బెల్ట్ను తాకుతున్నాయి. ఈ ప్రకాశవంతమైన కిరణాల దాటికి ఈ కుజుని యొక్క కిరణాలు అక్కడ ప్రసరించలేవు. కుజుని యొక్క కిరణాలు ప్రసరించాలంటే కుజగ్రహం యొక్క నీడలోనే ఈ బెల్ట్ను తాకుతాయి. మిగతా దగ్గర తాకినా కూడా వాటి ఫలితము శూన్యం. ఎందుకనగా రవి యొక్క కిరణాలు అత్యంత ప్రకాశవంతమైనవి. ఈ మార్స్ లేదా కుజగ్రహం యొక్క నీడలో ప్రసరించిన కిరణాల పరిధినే ఆర్బ్ అంటాం. ఇది మూడు డిగ్రీల ఇరవై నిమిషాల పరిధి, అనగా ఇది దూరం మూడు డిగ్రీల ఇరవై నిమిషాలుగా పరిగణిస్తాం. దీనినే మనం ఆర్బ్ అంటాం. ఇందులో ఉన్న కుజ గ్రహం కానీ వేరే ఇతర గ్రహాల యొక్క ఆర్బ్ మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు ఇందులో ఉన్న గ్రహాల పైన కానీ భావాల పైన కానీ దృష్టి ప్రసరించినప్పుడు మాత్రమే మనము కేపీలో పరిగణిస్తాం. ఇప్పుడు మంచి చెడు దృష్టులను ఎలా పరిగణనలోకి తీసుకుంటామో చూద్దాం.
ముఖ్యంగా రాశి చక్రాన్ని నాలుగు తత్వాలుగా విభజించారు. అందులో ఒకటి అగ్ని, రెండు భూమి, మూడు వాయువు, నాలుగు జలము. ఇలా వీటికి అగ్నికి జలమునకు సరిపోదు శత్రుత్వం, అనగా నీటి దాటికి అగ్ని ఆరిపోతుంది గనక. అగ్నికి వాయువుకి మిత్రుత్వం, ఎందుకనగా వాయువు దాటికి అగ్ని ఇంకా ప్రజ్వరిల్లుతుంది. అలాగే భూమికి జలానికి అనుకూలం. జలము ద్వారా భూమి మీద పచ్చదనంతో పాటు అన్ని రకాల జీవరాశులు కూడా మనగలుగుతున్నాయి. ఇలా ఒకటికొకటి శత్రుత్వము, మిత్రుత్వము, సమత్వంతో వీటిని మంచి దృష్టులుగాను చెడు దృష్టులుగాను పరిగణించడమైనది. ఇప్పుడు మేషరాశిలో ఒక గ్రహము ఉందనుకుందాం, అలాగే సింహరాశిలో ఒక గ్రహము ఉందనుకుందాం. వీటి రెండిటికి సమత్వం కలదు కావున నూట ఇరవై డిగ్రీల పరిధి మంచిది అని పరిగణించడమైనది. అలాగే సెక్స్టైల్ అరవై డిగ్రీలు అనగా మిథున రాశిలో ఉండు గ్రహాన్ని చూస్తుంది. మిథున రాశి వాయుతత్వము, అగ్నికి వాయుతత్వానికి శత్రుత్వం లేదు కనుక ఈ దృష్టి మంచిది. ఇలా అగ్నికి వాయువు, భూమికి జలము, ఇలా అనుకూలత్వం ఉంది కనుక ఈ దృష్టులను ఇలానే పరిగణిస్తారు. ఉదాహరణకు సూర్య చంద్ర గ్రహణాలను మనం పట్టు విడుపు అని ఎలా పిలుస్తామో అలాగే దృష్టిని కూడా పట్టు విడుపు. పట్టుకు ఉన్నంత బలము విడుస్తున్నప్పుడు ఉండదు. ఈ విషయాన్ని కూడా పరిగణనలోకి ఖచ్చితంగా తీసుకోవాలి. చూడబడే గ్రహము బలవంతమైనదా, చూచే గ్రహం బలమైనదా అంటే చూచే గ్రహమే బలమైనది. రెండు అంతర్గ్రహాలైతే వెనక ఉన్న గ్రహమే బలవంతమైనది. ఉదాహరణకు ముందు చంద్రుడు ఉండి వెనుక శుక్రుడు, బుధుడు చంద్రుణ్ణి చూస్తే రెండు అంతర్గ్రహాలే కనుక వెనుక ఉన్న గ్రహ ప్రభావానికి లోనవుతాడు. అలాగే ముందు బాహ్యగ్రహం ఉండి వెనుక అంతర్గ్రహం అనగా ముందు కుజుడుండి వెనుక చంద్రుడు చూస్తున్నాడంటే చంద్రుని ప్రభావానికి అంతగా లోను కాడు. అలాగే ముందున్న గ్రహం కన్నా వెనుక ఉన్న గ్రహము బలమైనదని శ్రీ తిరుమల నల్లాన్ చక్రవర్తి గారు కూడా ఎప్పుడో చెప్పినట్లు ఆయన పుస్తకాల్లో ఉంది. కనుక వెనుక గ్రహం బలమైనదే, కానీ అది అంతర్గ్రహమా బాహ్య గ్రహమా అని మనము విశ్లేషించుకొని ముందుకు వెళ్ళాలి.
ఇక డిబిఏ దశ, భుక్తి, అంతర చూస్తున్నప్పుడు ఈ దృష్టులను పరిగణనలోకి తీసుకుంటామా లేదా అనే విషయాన్ని గురించి కూడా తెలుసుకుందాం. దశ, భుక్తి, అంతరలో ఖచ్చితంగా ఈ దృష్టులను పరిగణించాల్సిందే. అలా పరిగణించలేకపోతే మనం పొరబడ్డట్టే లెక్క. ఎప్పుడు పరిగణించమంటే ఒక ప్రత్యేక సంఘటన గురించి జాతకుడు అడిగినప్పుడు మాత్రమే. అనగా వివాహ విషయానికై మనల్ని సంప్రదించినప్పుడు ఎప్పుడవుతుందని మనము రూలింగ్ ప్లానెట్స్ అలాగే ఫ్రూట్ఫుల్ సిగ్నిఫికేటర్స్ ద్వారా సెన్సిటివ్ జోన్ను గుర్తించినప్పుడు మాత్రమే ఈ దృష్టులను పరిగణనలోకి తీసుకోము. మిగతా డిబిఏ దశ, భుక్తి, అంతర విశ్లేషణ చేసేటప్పుడు మాత్రము ఖచ్చితంగా ఈ దృష్టులను పరిగణనలోకి తీసుకోవాల్సినదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. స్వస్తి.